ఎండి బంగారాలంటే లేడీస్కున్న వీక్నెస్ ను విజయవంతంగా సొమ్ము చేసుకున్నారు కదా మళ్ళో ఇద్దరు మోసగాళ్ళు. ఏపీ అనకాపల్లి జిల్లా పరవాడలుంటారు గీ ఆడోళ్ళంతా. నెలకు 500 చొప్పున 26 నెలల పాటు ఒక్కొక్కరు తాన 13,000 రూపాయల చొప్పున వసూలు చేసి 30 నెలలు గడిచినా చెప్పిన గిఫ్టులు కాదు కదా, నాలుక గీక్కునేందుకు 30 పైసల బిల్లలు కూడా ఇస్తలేరట ఇప్పటిదాకా. ఇక చూడుర్రి కారెట్ మీద ఏమేం గిఫ్టులు పెట్టిండో ఆడోళ్ళకు ఆశ పెట్టేందుకు. నెక్లెస్లు, ఎండి కాళ్ల పట్టీలు, ఎండి చెంబు, బంగారు ఉంగరాలు, నగదు పైకం. నెల నెలకు లక్కీ డ్రా తీసి 500 మందిల బంగారం ఎండైతే ఒక్కొక్కరికి, నగదు పైసలైతే ఎక్కువ మందికి బహుమతి అని ఆశ పెట్టి మొదలు మంచిగానే ముట్ట చెప్పిరట లక్కీ డ్రాల గెలిచిన వాళ్ళకు. ఇక ఇస్తున్నారు కదా అని ఆయనతో ఆశపడి ఒకటి కట్టినోళ్లకు 2, 2 కట్టినోళ్లకు 4, అట్లట్లా కూలీ నాలి చేసిన దాసుకున్న పైసలు అన్నీ వాళ్ళ బొందలకు కట్టిర్రట. అంతేనా రీతక్క?
అందరం కూడా కూలి పనులు చేసుకున్న వాళ్ళమే సార్, అంత అంత పనులు చేసుకున్న వాళ్ళమే కదా. ఈ డబ్బులు వస్తే ఏదో రకంగా పిల్లల ఫీజులు కట్టుకోవాలనో లేకపోతే ఏదో అమౌంట్కి మేము ఇది దాచుకున్నట్టు దాచుకున్నాం.
పాపం పోరగాళ్ల చదువులకో ఇంట్ల ఖర్చులకో అక్కర పడతాయి అనుకున్న పైసలను మంత్రమేసినట్టే మాయం చేసి పత్తా లేకుండా పరారయ్యరట. మొదలు కొన్నొద్దులు ఇస్తాం ఇస్తామని వాయిదాలు పెట్టి మొత్తం చదువుకొని జాడా పత్తా లేకుండా జెండా ఎత్తేసిరట.